Bollywood star hero Saif Ali Khan ఇటీవల కత్తి దాడికి గురైన విషయం తెలిసిందే. ఈయనకు ఆంధ్రప్రదేశ్ దివంగత సీఎం కుటుంబమైన వైఎస్ఆర్ కుటుంబానికి ప్రత్యేక అనుబంధం ఉందని సమాచారం. మరి అసలు విషయంలోకి వెళ్తే, బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్ గా పేరు దక్కించుకున్న షర్మిలా ఠాకూర్ కొడుకే సైఫ్ అలీఖాన్. ఈమె అప్పటి మన దేశ క్రికెట్కు కెప్టెన్గా పనిచేసిన మన్సూర్ అలీఖాన్ను ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. ఇకపోతే షర్మిలా ఠాకూర్ ఒకప్పటి యువతకు కలల రాణి అని చెప్పొచ్చు. అంతేకాదు, దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా పనిచేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఆమెకు వీరాభిమాని అట. ఆ అభిమానంతోనే ఆయన తన కూతురికి తన ఫేవరెట్ హీరోయిన్ అయిన షర్మిల పేరు పెట్టుకున్నట్టు సమాచారం. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు అంతగా ఈ పేరు పెట్టుకోరు. వాస్తవానికి ఉత్తరాది వాళ్లే ఎక్కువగా ఇలాంటి పేర్లు పెట్టుకుంటారు. అందుకే సైఫ్ అలీఖాన్కు వైఎస్ఆర్ కుటుంబానికి మధ్య ఉన్న విచిత్రమైన అనుబంధం ఇదే అని సమాచారం. ఏది ఏమైనా ఈ విషయం కాస్త అటు అందరినీ ఆశ్చర్యపరుస్తోందని చెప్పవచ్చు.